Hi friends, welcome to Vani home style foods. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డతో ఈజీగా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి. నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి ఫ్రెండ్స్. బెల్ గంట నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉల్లిగడ్డ Pachimirchipachadi వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి వేసి కొంచెం తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇలా కడిగి పదం లేకుండా తుడిచి తొడిమెలు తీసుకొని పెట్టుకోవాలి. ఉప్పు, రెండు ఉల్లిగడ్డలు, రెండు స్పూన్ల ఆయిల్, ఒక చిన్న ఉల్లిగడ్డ సైజు నిమ్ చింతపండు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం తాలింపు కరివేపాకు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూన్ మెంతులు. ఇప్పుడు తీసుకున్న ఉల్లిగడ్డలను ఇలా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా రెండు ముక్కలుగా చుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై చిన్న కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడయ్యాక ఆ కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఈ చుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఎందుకు చుంచి పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి చుంచకుండా అలాగే వేస్తే ఆయిల్లో పేలుతాయి, పచ్చిమిర్చి చిల్లుతుంది. అలా చిల్లకుండా పేలకుండా ఉండాలంటే ఇలా చుంచి వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి నూనెలో వేసుకున్నాక ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. మిర్చి కొంచెం వైట్ రంగులోకి మారుతాయి. ఇప్పుడు అందులోనే పచ్చిశనగపప్పు, పావు స్పూన్ మెంతులు వేసుకొని మొత్తం ఇలా గంటతో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఆయిల్లోనే మంచిగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే ఇలా పచ్చిమిర్చి మొత్తము వైట్ కలర్లోకి మగ్గిపోయి ఉంటాయి. శనగపప్పు కానీ మెంతులు కానీ మంచిగా నూనెలో ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇంకొక రెండు నిమిషాలు ఇలా మొత్తం కలుపుకోవాలి కిందికి మీదికి. మొత్తం పచ్చిమిర్చి వేగిపోయాయి, ఇలా వైట్ కలర్లోకి వస్తాయి. ఇలాగే మొత్తం కలుపుకొని వైట్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ పచ్చిమిర్చిని ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. శనగపప్పు, మెంతులు, పచ్చిమిర్చి మొత్తము ఈ మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇలా పక్కకు పెట్టుకొని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. పది నిమిషాలు చల్లారాక అందులోనే ఒక స్పూన్నర జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మిక్సీ తిప్పుకోవాలి.
ఒకసారి మిక్సీ తిప్పుకున్నాక మూత తీసి చూడాలి. ఇలా కొంచెము నలిగిపోయి ఉంటాయి. పచ్చిమిర్చి నలిగిపోయి ఉంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా నలిగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల ఉప్పు పడుతుంది ఫ్రెండ్స్, మీరైతే చూసి వేసుకోండి. పచ్చిమిర్చి కాబట్టి ఉప్పు ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాక నేను కడిగి పెట్టుకున్న చింతపండు రవ్వలు అందులో వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసుకొని ఇలా తిప్పుకోవాలి. పచ్చడి బాగా మెత్తగా కాకూడదు ఫ్రెండ్స్. ఇలా తిప్పుకున్నాక మూత తీసి చూస్తే ఇలా కొంచెం బరుకు బరుకులుగా ఉంటుంది. ఇప్పుడు అందులో రెండు ఉల్లిగడ్డలు దంగనట్టు అనిపించాయి ఫ్రెండ్స్. అందుకే నేను మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొకసారి మిక్సీ తిప్పుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆఫ్ చేసి చూస్తే ఇలా పచ్చడి మొత్తం బరుకు బరుకుగా మంచిగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ కాడికి వచ్చాను. అప్పుడు మిర్చి వేయించేటప్పుడు కొంచెం ఆయిల్ మిగిలింది. అదే ఆయిల్ గ్యాస్ పై పెట్టుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక అందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, స్పూన్ యావాలు వేసుకొని ఇలా కలుపుకున్నాను. అవి కాస్త వేగాక జీలకర్ర యావాలు కాస్త ఇలా చిటపటలాడాక అందులో రెండు ఎండుమిర్చి సుంచి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా గంటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని అందులోనే కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసుడుతోటే ఇలా చిటపటలాడాక ఇప్పుడు ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము మిక్సీ గిన్నెలో పట్టుకున్న పచ్చడను ఈ గ్యాస్ పై ఉన్న కడాయిలో వేసుకోవాలి. ఇలా స్పూన్తో మొత్తం పచ్చడిని వేసుకొని ఒకసారి ఆయిల్లో పచ్చడి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తము గంటతో కలుపుకున్నాక ఆయిల్ పచ్చడిలోకి మంచిగా కలిసిపోతుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జ్వరం వచ్చినప్పుడు కానీ హెల్త్ బాగాలేనప్పుడు, నో టేస్ట్ లేనప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిను తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఫ్రెండ్స్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు వీడియో మొత్తం చూసినందుకు thank you. Bye friends.